పేద మధ్యతరగతి ఆర్యవైశ్యుల సంక్షేమాభివృద్ధి కొరకు అనేక ఏళ్లుగా పోరాటం చేస్తున్న ఆర్యవైశ్యుల సమస్యలను గుర్తించి పరిష్కరిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చిన మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సభ్యులందరూ రుణపడి ఉంటారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆ సంఘ నాయకులు, కాంగ్రెస్ జిల్లా నాయకులు కొదుమూరి మధుసూదన్ రావు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మోసం చేసిందన్నారు.
ఈ నెల 12వ తారీఖు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఖమ్మం మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మంత్రివర్యులకు, భట్టి విక్రమార్క గారి డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ పార్టీ ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి సంబరాలు కూడా చేసుకోవడం జరిగింది. దాన్ని ఆ పార్టీ 10 సంవత్సరాలైనా కూడా ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరగలేదు. ఇదే ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే గారికి, తుమ్మల గారికి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం వాసవి గార్డెన్లో పెట్టడం వేల మంది ఆర్యవైశ్య సోదరి సోదరిమణుల సమక్షంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా పేద ఆర్యవైశ్యులు అందరూ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారిని మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మాకు పేద ఆర్యవైశ్యులకి మధ్యతరగతి ఆర్యవైశ్యులకి పనికొచ్చే విధంగా మమ్మల్ని గౌరవించండి అని మా ఆర్యవైశ్యుల కోరిక మేరకు తుమ్మల నాగేశ్వరరావు గారు నేను తప్పనిసరిగా మీ ఆర్యవైశ్యులకి న్యాయం చేస్తాను, నాకు సపోర్ట్ చేయండి, నేనున్నాను మీకు, మీరు నాకు ఉండండి అని చెప్పి బల్లగుద్ది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడగానే 100 రోజుల్లో కార్పొరేషన్ ఏర్పాటు కోసం నాకు కృషి చేస్తా అని మాట ఇచ్చిన తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న 12వ తారీఖు జరిగిన కేబినెట్ మీటింగ్లో వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా తుమ్మల నాగేశ్వరరావు గారికి మా ఆర్యవైశ్యుల తరపున, ఖమ్మం ఆర్యవైశ్యుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా కృషి చేసిన భట్టి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఈ జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. త్వరలోనే మీరు ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా మధ్యతరగతి వాళ్ళకి ఆ విధి విధానాలు ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కృషి చేయాలని ఈ ప్రెస్ మీట్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న మంత్రివర్యులకి తెలియపరుస్తున్నాం. కావున మీరు వైశ్యులందరూ మీ అంటే ఉంటారు. ఈ కార్పొరేషన్ ఏర్పడటం చాలా గర్వకారణం. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే పండగలు చేసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకాలు, ప్రతి ఏ జిల్లాలో అయితే మంత్రివర్యులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు మా వైశ్య సోదర సోదరీమణులందరూ తెలియజేసుకోవడం జరిగింది. మీరు వైశ్యులకి అండదండలుగా ఉండి రాబోయే రోజుల్లో ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులకు కూడా ఉన్నత పదవుల్లో న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.